అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ మదన్ టీవీ న్యూస్ ఛానల్ ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఈసారి జగన్ అన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఎందుకనంటే జగన్ అన్న వన్ పాయింట్ టూలో బహుశా కార్యకర్తలకు నేను అంత బ అంత గొప్పగా బహుశా ఉండొచ్చేమో ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా నా ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా కానీ జగన్ అన్న టూ పాయింట్ ఓకొచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూశా కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూశా కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను కాబట్టి ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంట కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా